నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు కేవలం 850 కిలోమీటర్ తిరిగిన బండి తీసుకొని వచ్చిన Kia Sonet HTK plus IMT with clutchless gear. ఇది కేవలం 850 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. పెట్రోల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. హైదరాబాద్ నుంచి జగిత్యాల రావడానికి 200 కిలోమీటర్లు సార్. అక్కడ ఒక 500-600 కిలోమీటర్ తిరిగిండు. బండి మన దగ్గర తీసుకొచ్చి అమ్మకానికి ఉంది సార్. బండి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control AC, IMT sir ఇది. అంటే గేర్లు ఉంటాయి కానీ క్లచ్ ఉండదు. కొంచెం ఎక్సలేటర్ డౌన్ చేసి మనం గేర్ వేసుకోవాలి. షోరూమ్ నుంచి ఎట్లయితే బండి బయటకు వెళ్ళిందో అట్లనే మళ్ళీ జగిత్యాలకు వచ్చింది. ఐదిటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బండికి చిన్న సన్ రూఫ్ వస్తుంది. IMT manual గేర్ల లెక్కనే, కానీ ఏరు గేర్లు ఉంటాయి. స్టెప్ని 100% ఉంది. షోరూమ్ వాళ్ళు ఇచ్చిన కవర్లు కూడా ఇంకా బండ్లకి వెళ్ళి తీయలే. కేవలం 850 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. టీఎస్ బండి, బండికి ఎలాంటి లోన్ లేదు. లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. Push button start, auto climate control AC, Android music system, 868 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది క్లచ్లెస్ గేర్ అండి, ఓన్లీ ఎక్సలేటర్ బ్రేక్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ మనం ఎట్లెట్లయితే గేర్లు చేంజ్ చేసుకుంటామో అట్లా ఒకసారి ఎక్సలేటర్ డౌన్ చేస్తే సరిపోద్ది. బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బానట్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. Kia Sonet HTK plus ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.